వామ్మో.
వాళ్ళు పోరు, ఎవరు సావులకు పోరు. వాళ్ళు పది రోజుల తర్వాత పోయి బిచ్చమేసినట్టు వాళ్ళకు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇస్తారట. మా జనాలు కూడా అంతకే ఖుషి అవుతున్నారు కొంతమంది. ఇప్పుడు వీడి సావుకోతే రాలే. అయితే నేను పోయి ఆడికి పోయి పోయిన తర్వాత పోయి చూసిన తర్వాత అరే వాళ్ళు ఇట్లా పోయి ముఖ్యమంత్రికి చెప్పుకుందామని పోతే కూడా మాకు వైద్యం దొరకలేదు అంటే నేను అక్కడనే చెప్పిన, ముఖ్యమంత్రి గారు మీరు ఆమెను మహిళా కమిషన్ మెంబర్ వేస్తారేదో భగవంతునికి కదా అది వదిలేసేయండి, మీరు అక్కడ అక్కడిదక్కడనే ఊక ఊకదుంపుడు ఉపన్యాసం ఇచ్చిండి అయిపోయింది, మీ మాటలని చిలకదుబ్బర మాటలని అర్థమైపోయింది. కానీ కనీసము వైద్యం ఇప్పిండ్రి, గా అపోలో హాస్పిటల్కో గా నిమ్స్కో యశోదాకో ఒక్క టెలిఫోన్ కొట్టుర్రి నాయన, ఏదో ఒక హాస్పిటల్లో రూమ్లో కాలవడశాలలో పెడితే పెద్ద మనిషి బతుకుతాడు.
ఉమ్. వాళ్ళు రిఫర్ చేస్తే
నేను పోయి ఇట్లా మాట్లాడగానే దండం పెట్టిండు, మా నాయన పేరు తీసి దండం పెట్టి చేతిలో చేయి పట్టుకొని నన్ను మంచి చేయి నాయన జరా ముఖ్యమంత్రి దానికి సమాచారం పంపి అని అన్నాడు.
బా
నాకు రికార్డు ఉంది అది.
ఉమ్.
బట్ ఇట్లా రెండు చేతుల చేయి పెట్టి ఇట్లా పెద్ద మనిషి ఇట్లా అనగానే బయటకు వచ్చి చెప్పిన, మీడియాకు చెప్పిన, పేపర్లలో వచ్చింది. నేను కూడా ప్రయత్నం చేసిన, ఇది ఒక టెలిఫోన్ ఆయన కూడా మొన్న నేను ఇట్లా కూడా మాట్లాడినా, అరే నువ్వు మొన్న వచ్చి వరంగల్లో ఒకటి మెడికేర్ అని చెప్పి హాస్పిటల్ స్టార్ట్ చేసినావు కదా, మరి నీ వాళ్ళదే నీ పార్ట్నర్షిప్ అని ఉన్నది అని కూడా చెప్తున్నారు. ఒక ముఖ్యమంత్రి వచ్చి ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ చేసినట్టు ఆయనదే ఉన్నట్టున్నది, బెంగళూరులో కూడా పెట్టిరట, రాష్ట్రం మొత్తం విస్తరిస్తారట అని గనలను పాడే ఒక మూలకు ఒక రూమ్ అని పెట్టి టెలిఫోన్ చేసి పంపిస్తే పాపం బతాడు పెద్ద మనిషి అని చెప్పిన.